అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దేవుని వాక్యంలో నుండి ప్రకటన గ్రంథం ఒకటవ అధ్యాయము మూడవ వచనము. సమయము సమీపించినది గనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొను వారును ధన్యులు. ఆమెన్. సమయము అంటే దేవుని రాకడ సమయము సమీపించింది కాబట్టి దేవుని వాక్యములను ఎవరైతే చదువుతారో వాటిని గైకొంటారో వారు ధన్యులని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని వాక్యము యథార్థమైనది, దేవుని వాక్యము నమ్మదగినది, పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనది దేవుని వాక్యము. దేవుని వాక్యము సజీవమైనది. దేవుని వాక్యము నీకు ఆలోచననిస్తుంది. నువ్వు ఎటు వెళ్ళాలో ఎటు వెళ్ళకూడదు అనేది నీకు ఆలోచన ఇస్తుంది. దేవుని వాక్యము పాపము చేయకుండా మనల్ని కాపాడుతుంది. దేవుని వాక్యము దేవుని అందలి భయాన్ని పుట్టిస్తుంది. దేవుని వాక్యము మనల్ని బ్రతికిస్తుంది. దేవుని వాక్యము బాధలో మనకి నెమ్మదినిస్తుంది. దేవుని వాక్యము మనల్ని పవిత్రపరుస్తుంది. దేవుని వాక్యము చీకటితో నిండిన ఈ లోకంలో మనకు వెలుగు వలె ఉంటుంది. దేవుని వాక్యము గతంలో నీ జీవితం ఏంటో నీకు చూపిస్తుంది. ప్రస్తుత కాలమున నువ్వు ఎలాంటి జీవితాన్ని జీవిస్తున్నావో కూడా చూపిస్తుంది. భవిష్యత్ కాలంలో నువ్వేమవుతావు, నీ ఫ్యూచర్ ఏమిటి అనేది కూడా పరిశుద్ధ గ్రంథం స్పష్టంగా నీకు చూపిస్తుంది. కాబట్టి పరిశుద్ధ గ్రంథాన్ని ప్రతి ఒక్కరూ చదవండి, పరిశీలనగా చదువుకోవాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవునికి అనుకూలంగా, దేవుని మనసులో ఉన్నట్లుగా, దేవుని చిత్తానుసారంగా నడుచుకోవాలంటే పరిశుద్ధ గ్రంథాన్ని తప్పకుండా చదవాలి. దేవుని వాక్యాన్ని ఎందుకని గైకొనాలంటే, మీరు చేయునదంతయు చక్కగా జరుగున జరగాలంటే దేవుని వాక్యాన్ని అనుసరించి నడుచుకోవాలి. కీర్తన ఒకటో అధ్యాయము ఒకటి నుండి నాలుగు వచనాలలో ఎవరైతే దేవుని ధర్మశాస్త్రాన్ని ధ్యానిస్తూ, చదువుతూ, ధ్యానిస్తూ ఆ ప్రకారంగా గైకొంటారో వాళ్ళు చేయునదంతయు సఫలమవుతుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. పాత నిబంధనలో దేవుడు ప్రజలకు ఆజ్ఞలనిచ్చి వాటిని గైకొనమన్నాడు. క్రొత్త నిబంధనలో దేవుని ఆజ్ఞలను అనుసరించి ఎలాగు నడుచుకోవాలో సాక్షాత్తు ప్రభువైన యేసుక్రీస్తే శరీరధారిగా వచ్చి ఆ ఆజ్ఞలను అనుసరించి ఆ విధంగా ప్రవర్తించి చూపించాడు.
ఇప్పుడు పరిశుద్ధాత్ముని కాలంలో ఆత్మ అయిన దేవుడు తానే తన ఆత్మను మనలోనికి పంపి ఆయన ఆజ్ఞలను, ఆయన విధులను, ఆయన వాక్యమును గైకొని వారిగా మనల్ని చేస్తున్నాడు. హల్లెలూయా. ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ప్రతి వాక్యము, ప్రతి లేఖనము ప్రవచనమైనది, ప్రవచన సంబంధమైనటువంటి వాక్యములు. వీటిని ఎల్లప్పుడూ చదవండి, ధ్యానించండి, మీ జీవితాల్లో అనుసరించండి. God bless you. ఇలాంటి మరిన్ని విషయాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. God bless you.